మన ప్రియతమ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ గారికి స్వాగతం. మా ముదిరాజులందరూ.
అదేవిధంగా తాటి గణేష్, మున్సిపల్ వైస్ చైర్మన్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై ముదిరాజ్! ముదిరాజుల ఐక్యత!
మరియు మనోహర్, రాష్ట్ర కార్యదర్శి ముదిరాజ్ సంఘం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరము కోరుతున్నాము. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళందరూ గౌరవనీయులైన శాసనసభ చాలా సందర్భాల్లో మనం అందరం కూడా సార్కు నేను టైం ఇస్తే వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మరియు శాసనసభ్యులు గారిని మన ముదిరాజ్ అమ్మాయి ఈ విధంగా వరల్డ్ రికార్డు సాధించడము ఎంతో ఆనందం.
నాకు సంతోషం ఎందుకైతుంది అంటే, ఒక్కసారి గత సంవత్సరం నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నా. నేను 2012 నుంచి 14 దాకా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఉన్న పరిస్థితి ఒకలాగుండే. అప్పుడు ప్రేమలు, ఆప్యాయతలు, కలుసుకోవడం, ఎవరైనా ఏ పార్టీ అయినా ఎవరి ఇంటికి పోవడం, రాత్రిపూట దావత్ చేసుకోవడం, లేకుంటే ఫంక్షన్స్కు పోవడం. చాలా సందర్భాల్లో నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ నాయకులు అందరం కూర్చొని భోజనాలు చేసుకొని హాయిగా దాంట్లో దావత్ చేసుకుంటూ దావత్ చేసుకునే ఒక సందర్భం. రాజకీయాలు మాట్లాడుకునేది, మహబూబ్ నగర్ గురించి మాట్లాడుకునేది, తెలంగాణ గురించి మాట్లాడుకునేది, దేశం గురించి మాట్లాడుకునేది. తర్వాత ఎందుకో అది మనకు మిస్ అయిపోయింది. మళ్ళీ మెల్లమెల్లగా ఆ సంస్కృతి అందరం ఒకటే, మన మహబూబ్ నగర్ బిడ్డలమే, పార్టీలు ఏవైనా కావచ్చు, పార్టీలు రాజకీయాలు సిద్ధాంతాల వరకు పరిమితమవుతుంది. కానీ ఒక్కసారి మనమందరం కలుసుకునేటప్పుడు ఆ పార్టీలు సిద్ధాంతాలు మనకు అడ్డంకి కాదు అన్న విషయం మళ్ళీ ఒకసారి అందరూ గమనిస్తూ ఉన్నారు. దానికి ఒక మంచితునుక ఈరోజు ఇక మీటింగే. సంజీవన్న చెప్పినప్పుడు కొందరు తెలిసి తెలియక పోవద్దు రావద్దు ఇట్లుంది అట్లుంది అంటే నేను ఒకటే చెప్పిన, ఒక మంచి కార్యక్రమం ఎవరైనా చేస్తున్నప్పుడు చిన్న చిన్న లోపాలు అనేది మానవ సహజం ఉంటాయి. లేదు ఒకరికి ఆహ్వానం రాలేదు, మిస్ అయిపోయి ఉండొచ్చు, ఆహ్వానిస్తారు. కానీ ఒక పెద్ద కార్యక్రమాన్ని మీరు వేసుకుంటున్నప్పుడు తలా ఒక చెయ్యి వేస్తే ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఈరోజు ఇంతమంది మీరు ఇక్కడికి వచ్చిండ్రు. వేదిక మీద మా మహబూబ్ నగర్ ముదిరాజు బిడ్డలు పేరెన్నికగల వ్యక్తులందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. వారందరూ కూడా ఒకే లక్ష్యంతో ఇక్కడ కూర్చున్నారు. ఏంది, ఎన్నో సంవత్సరాలుగా ఈ స్థలం మన చేతిలో ఉంది, కానీ దీన్ని మనం మన భవిష్యత్ సమాజానికి మన పిల్లలకు ఉపయోగించుకోలేకపోతున్నాం అన్న ఆవేదన అందరికీ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మీలో కూడా అది ఉంది. ఈ ఆవేదనను అర్థం చేసుకున్నాం అందరం. ఈ ఆవేదన ఇంకా ఉండకూడదు. ఏదో ఒక కార్యాచరణ మనం మొదలు పెట్టాలి. ఒక అడుగుతోనే 1000 కిలోమీటర్ల యాత్ర మొదలైంది. ఒక ఆలోచనతో ఒక పెద్ద సంకల్పం మొదలు కాబడుతుంది. దాన్ని గట్టిగా ముందుకు తీసుకుపోతే అది పూర్తవుతుంది. ఈరోజు ఖచ్చితంగా నేను ఒకటి చెప్తా ఉన్న సభావేదిక మీద, మా ముదిరాజు బిడ్డలకు పరిపూర్ణమైన నాయకత్వం ఉంది మహబూబ్ నగర్ టౌన్లో, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో, మహబూబ్ నగర్ జిల్లాలో. ఎందుకు ఈ మాట అంటుందంటే, చిన్న చిన్న విషయాలను పట్టించుకోకుండా సమాజం గురించి ఆలోచించడం, ముదిరాజ్ సమాజం గురించే కాకుండా మొత్తం సమాజం గురించి ఆలోచించే ఒక విశాలమైన దృక్పథం ఈరోజు వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఉంది. ముఖ్యంగా నాతో పాటు నడుస్తూ ఉన్న మా సంజీవన్నకు, వెంకటేశ్వరన్నకు ఇద్దరికి కూడా విశాలమైన స్వభావం ఉంది. నేను వాళ్ళతో కలిసి ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణం చేస్తున్నా. కలిసి ఎన్నికలు కొట్లాడినాం, విరోధులుగా ఎన్నికలు కొట్లాడినాం. అంటే వేరే వేరే పార్టీలో ఉండి ఎన్నికలు కొట్లాడినాం, ఒకటే పార్టీలో ఉండి కొట్లాడినాం. ఎక్కడ కూడా పార్టీల మధ్య దూరం కావచ్చు, అది వ్యక్తుల మధ్య దూరం కాలే, మనసుల మధ్య దూరం కాలే. ఆ రోజు ఎటువంటి సంబంధాలు ఉన్నాయి, ఇప్పుడు అంతకంటే బలమైంది తప్ప అది వీక్ కాలే. అంటే ఎంత విశాలంగా సమాజాన్ని అర్థం చేసుకున్న వ్యక్తులు వీళ్ళందరూ కూడా, ఒక సంజీవన్న, వెంకటేష్ అన్న, మీ విజయ్ అన్న, వీళ్ళందరూ కాదు, అందరు ఇక్కడ వేదిక మీద ప్రతి ఒక్కరు కూడా. అయితే ఇక్కడ ఒక మాట మీతో చెప్పుకోవాలి. నా చిన్నతనంలో వ్యవసాయ కుటుంబాలే మీలాగా. ముదిరాజు బిడ్డలు చాలా కష్టపడి, కొందరేమో వాళ్ళ తరతరాలుగా వాళ్ళ కుటుంబాల్లో వస్తున్న వృత్తి చేపలను సేకరించడం, తర్వాత కొందరు పూలు పండ్లు సేకరించడం, కొందరు వ్యవసాయం చేసుకోవడం, ఇటువంటి కార్యక్రమాలు చేసేవారు. కానీ ఈరోజు చాలా మార్పు వస్తుంది. ఈరోజు విద్య మీద దృష్టి పెట్టింది ముదిరాజ్ సమాజం. అది దాదాపుగా 20 సంవత్సరాల నుంచే ఆ తపన చూస్తూ ఉన్నాం. దాని పర్యవసానమే ఈరోజు సంజీవ్ ముదిరాజ్ గారి కుటుంబంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఎన్పి వెంకటేష్ అన్న కుటుంబంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఇది మామూలు విషయం కాదు. ఆల్ ఇండియాలోనే టాప్ ర్యాంకులలో ఒకరుగా మన బిడ్డలు ఎదిగిండ్రు అంటే మన ఆలోచనలో మార్పు వస్తూ ఉంది. ఈ ఆలోచనలో మార్పు కొన్ని కుటుంబాలకే పరిమితం కావద్దు. యావత్తు ముదిరాజ్ కుటుంబాల్లో ప్రతి కుటుంబంలో కూడా మా బిడ్డలను చదివించుకొని గొప్పగా చేసుకోవాలన్న ఆలోచన మొదలు కావాలి. దానికి వీళ్ళు నాంది పలికిండ్రు కాబట్టి మన పిల్లలు కూడా అట్లా ఉండాలి అని కోరుకోవడంలోనే ఈరోజు మన శ్రేయస్సు, మన ముదిరాజ్ శ్రేయస్సు, సమాజ శ్రేయస్సు రెండు ముడిపడి ఉన్నాయి. అందుకు అనుగుణంగానే ఈరోజు మనం ఆలోచనలు చేస్తూ ఉన్నాం. ఇంత పెద్ద స్థలం మన పెద్దలు ఇచ్చిండ్రు. రకరకాలుగా అప్పుడున్న కాలంలో అనుకోవచ్చు, రకరకాల పనులు చేయవచ్చు, ఇక్కడ నుంచి ఒక పెద్ద ఫంక్షన్ హాల్ కట్టుకోవచ్చు, లేకుంటే మార్కెట్ యార్డ్ ఏవేవో అనుకోవచ్చు. కానీ మారుతున్న పరిస్థితుల్లో ఇక్కడ విద్యాలయాలకు, విద్యకు సంబంధించిన దాని మీదనే పెద్దలు దృష్టి పెంచి ఆలోచన తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నా వ్యక్తిగతమైన అభిప్రాయం. మనకు బీసీడీఏ సమస్య ఉంది, కానీ రాజకీయాలు నేను మాట్లాడదలుచుకోలే ఈరోజు. అది ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ఒక చిన్న అంశం. మనకు గవర్నమెంట్ ఉద్యోగాలు 2% వచ్చేది, మన జనాభాలో 2%. ఆ 2%లో ఓసీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇవన్నీ ఉంటాయి. అది సాధించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూనే మన పిల్లలను ప్రపంచంతో పోటీ పడేటట్లుగా నిలబెట్టాల్సిన బాధ్యత, వాళ్ళకు అటువంటి తర్ఫీదు, టెక్నికల్ నాలెడ్జ్, స్కిల్స్ ఇవ్వాల్సిన అవసరం ఇప్పుడు మనందరికీ ఉంది. కాబట్టి ఈరోజు ఇంజనీరింగ్ విద్యకు పోతున్నారు మన పిల్లలు, పాలిటెక్నిక్ విద్య చేస్తున్నారు, వొకేషనల్ కోర్సెస్ చేస్తున్నారు. ఎందుకు అంటే ఒకవేళ మనకు ప్రభుత్వ ఉద్యోగాలు రాకున్నా అంతకంటే గొప్ప ప్రైవేట్ ఉద్యోగాలు మనకు వస్తాయి, మనం స్కిల్స్ అలవాటు చేసుకోవాలి అన్న ఆలోచన ఇప్పుడిప్పుడే మనకు అందరికీ కూడా వస్తుంది. అందుకే నేను కొన్ని 2-3 అంశాలు చెప్తా, ఎక్కువ చెప్పా, ఎందుకంటే కార్యాచరణ చేయాలి. గొప్ప గొప్ప ప్రకటనలు చేస్తే వచ్చేది ఏం లేదు. మనం ఏం చేయగలుగుతాము, ఏం చేస్తే బాగుంటుంది, నాకున్న అనుభవం కూడా మీతో పంచుకుంటా. హైదరాబాద్లో రెడ్డి సేవా సంఘం అని పెట్టలే, రెడ్డి హాస్టల్ అని పెట్టుకున్నారు అప్పుడు పెద్దది. కొన్ని వేల మందికి అక్కడి నుంచి అన్ని కులాలు దాంట్లో చదువుకొని పెద్ద పెద్ద వాళ్ళ. దాన్ని అనుసరించి అక్కడ వైశ్య హాస్టల్, గౌడ హాస్టల్, ఇంకా అనేక రకాల హాస్టల్స్ తయారై విద్యకు ప్రాధాన్యత ఇస్తే ఆయా సమాజాలు అక్కడ కూర్చొని చదువుకొని చాలా గొప్ప గొప్ప ఆఫీసర్స్ అయింది. ఇప్పుడు మన మహబూబ్ నగర్లో కూడా అటువంటి ప్రయత్నమే జరిగింది. వైశ్య హాస్టల్ ఉంది, గౌడ హాస్టల్ ఉంది, రెడ్డి హాస్టల్ ఉంది, అవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం కూడా విద్య కోసం ఒక మంచి స్థలాన్ని మనకు మన పెద్దలు ఇచ్చిండ్రు కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఇక్కడ కూడా కేవలం హాస్టల్ లాగా ఆలోచించకండి, ఒక విజ్ఞాన కేంద్రంగా ఈ స్థలాన్ని మనం డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. అంటే విజ్ఞాన కేంద్రం అంటే దాంట్లో పిల్లలు చదువుకుంటారు, ట్రైనింగ్ తీసుకుంటారు, లైబ్రరీ ఉంటుంది, సెమినార్ చేసుకునే హాల్స్ ఉంటాయి, డైనింగ్ హాల్ ఉంటుంది. ఇట్లా ఇంతకుముందు సంజీవన్న చెప్పి ఒక విజన్ తోటి ఆలోచన చేసి దాన్ని మనం కష్టమైన నష్టమైన ఒకరోజు ఆలస్యమైన పర్ఫెక్ట్గా మనం డిజైన్ చేసుకొని దాన్ని గ్రౌండింగ్ చేసుకుంటే ఖచ్చితంగా అది సఫలీకృతం చేసుకునే శక్తి మన బిడ్డలకు ఉంది, ముదిరాజ్ బిడ్డలకి. సమాజం కూడా మీకు అండదండగా ఉంటుంది. ప్రభుత్వాలు మేము ప్రజాప్రతినిధులుగా ఖచ్చితంగా మీకు అండదండగా ఉండి ఆ స్వప్నాన్ని సాకారం చేసుకునే ప్రయత్నంలో భాగస్వాములు అవుతారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా వెంకటయ్య గారు అక్కడ కూర్చున్నారు. వచ్చిండ్రా వెంకటయ్య గారు? ఒక చిన్న ఆలోచన నాకు వస్తే వారు దాని కార్యరూపం తీసుకొచ్చిండ్రు. ఈరోజు వారు మన లక్ష్మణ్ గారు అందరూ కలిసి ఒక పెద్ద హృదయంతో వాళ్ళకు భారమైనా సరే ఒక మంచి కార్యక్రమం ఎమ్మెల్యే గారు చెప్పిందని చెప్పి మొత్తం కోఆర్డినేట్ చేసి ఈరోజు 200 మంది పేద పిల్లలకి, ప్రభుత్వంలో చదువుకునే పిల్లలకి ఫ్రీ ఎంసెట్ నీట్ కోచింగ్ ఇప్పిస్తా ఉన్నారు. అంటే ఇంత దాతృత్వం, పెద్ద హృదయం గల వ్యక్తులు మన సమాజంలో వేల మంది ఉన్నారు. వాళ్ళందరి సహకారం కూడా మనం తీసుకుంటే ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్ని మనం మహబూబ్ నగర్ నడిబొడ్డున పెంపొందించుకునే అవకాశం ఉంది. అందుకే నా సూచన ఏంటంటే, ఒక పెద్ద, నేను మీ కుటుంబ సభ్యులో ఒకరిగా భావించి నాకు పెద్దరికం ఇచ్చి చైర్మన్ చేయాలనుకుంటే కానీ వద్దు, మీ పక్కనే ఉంటా, మీలోనే ఒక పెద్ద మనిషిని ముందర పెట్టుకుందాం. నేను సలహాలు సూచనలు ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉంటా. ఎప్పుడు పిలిచినా మీ దగ్గరకు వస్తా, లేదు మీరు మా దగ్గరకు వచ్చినా మంచిగా ఆలోచన చేసి గొప్పగా. ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ పైన కూర్చున్న వాళ్ళు ఈ ప్లేస్లో రాజకీయం చేద్దామన్న ఆలోచన ఎవరికి లేదనే నేను భావిస్తా ఉన్నా. ఎవరైనా అటువంటిది చేయాలనే ఆలోచన ఉంటే వాళ్ళని కొద్దిగా దూరమే పెడతాం మనం. ఎందుకంటే ఇది మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం, మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం.
కానీ కళ్ళ ముందే కనబడతా ఉన్నారు, రెండు కుటుంబాల్లో ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు అంటే అది మామూలు విషయం కాదు. ఇటువంటి సక్సెస్ ప్రతి కుటుంబంలో దొరకాలి. ఐఏఎస్ కాకపోవచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, లేకుంటే పెద్ద పరిశ్రమ పెట్టుకోవచ్చు, ఒక ఎంటర్ప్రీనర్ కావచ్చు, ఒక టెక్నాలజీకి చెందిన వ్యాపారాలు చేయొచ్చు, లేదు ఒక కొత్త ఆవిష్కరణ చేయవచ్చు. ఇటువంటివి మన పిల్లలకు మనం చెప్పాలంటే ఖచ్చితంగా ఒక విజ్ఞాన కేంద్రం మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్న హాస్టల్ కూడా దాంట్లో పెట్టుకోవచ్చు. ఒక 30, 40, 50 రూమ్లకు దాన్ని కేటాయించుకోవచ్చు. అందుకే అబ్దుల్ కలాం గారు అంటారు ఎప్పుడు కూడా పెద్దగా కలలు కనండి అని చెప్పి పిల్లలకు చెప్తారు. ఇప్పుడు నేను కూడా అదే అంటా ఉన్నా, మన ముదిరాజ్ బిడ్డలు కూడా మన పిల్లల కోసం పెద్ద కలలు కందాం, వాళ్ళను పెద్ద కలలు కనడానికి ప్రోత్సహిద్దాం, వాళ్ళకు వెన్నంటి ఉందాం, వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా మనం ఇక్కడ కల్పిద్దాం. ఫంక్షన్ హాల్ అని కొంతమంది అంటారు, ఫంక్షన్ హాల్ మస్తుగా ఉన్నాయి. ఫంక్షన్ హాల్ ఎవరి తాతకు బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఒక బిడ్డ మామూలుగా 200 మందితో చేసుకుంటే ఇంకో కుటుంబం 2000 మందితో పెళ్లి చేసుకుంటారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సర్కిల్ను బట్టి వాళ్ళకున్న స్తోమతను బట్టి చేసుకుంటారు. కాబట్టి ఇంత మంచి ప్లేస్ ఇప్పుడు నేను చూసిన రెడ్డి హాస్టల్ ఊరికి దూరంగా ఉంది, గౌడ హాస్టల్ దూరంగా ఉంది, కానీ ఇది నగరం నడిబొడ్డున ఉంది. దీన్ని మనం ఖచ్చితంగా భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటట్టు, మన పిల్లలకు ఉపయోగపడేటట్టు ఆలోచన చేయాలి. మన మధ్యన విద్యావేత్తలు ఉన్నారు, 30-40 సంవత్సరాల అనుభవంతో ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కూర్చొని ఒక కమిటీ వేసుకోండి, రకరకాలుగా ఆలోచనలు చేయండి, డిబేట్ చేయండి, తప్పు లేదు. ప్రజాస్వామ్యంలో ఆలోచనలు పంచుకోవాలి, డిస్కషన్ చేసుకోవాలి, డిబేట్ చేసుకోవాలి, మంచి చెడు తర్కం ఏంది అని చెప్పి సలహాలు సూచనలు తీసుకోవాలి. దాంట్లో నుంచి మనకు ఏం చేస్తే బాగుంటుంది, ఈ భవనాన్ని ఎట్లా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన వస్తుంది. దాన్ని బట్టి మనం మంచి ఆర్కిటెక్ట్ను పిలిపించుకొని డిజైనింగ్కి ఇద్దాం. అనుకున్న ఆలోచనలన్నీ మనకు సెమినార్ హాల్స్ కావాలా, డైనింగ్ హాల్ కావాలి, ఒక చిన్న మీటింగ్ ప్లేస్ కావాలి, రూమ్స్ కావాలి, లైబ్రరీ కావాలి, ఈ పార్కింగ్ కావాలి, ఇటువంటివన్నీ ఆలోచన చేయండి కూర్చొని. ఏది సాధ్యమవుతుంది, ఎంతవరకు సాధ్యమవుతుంది, ఈ ఉన్న బిల్డింగ్లను ఇట్లనే ఉంచాలన్నా, మాడిఫై చేయాలన్నా, లేకుంటే ఇవి వదిలేసి కొత్తది కట్టాలి, ఇవన్నీ కూర్చొని డిస్కస్ చేయండి ఫస్ట్. ఏదో వచ్చిన కోటి అనౌన్స్ చేసినాం, 2 కోట్లు 3 కోట్లు కాదు, అది సమస్యను ఇప్పటికిప్పుడు ఏదో అయిపోవడం అది రాజకీయం అవుతుంది. అట్లా కాదు. భగవంతుడు మన పెద్దలు కలిసి ఇచ్చిన సంపద ఈ ఆస్తి. దీన్ని ఎల్లకాలం కొన్ని వేల మంది పిల్లలకి, మన కుటుంబాలకి ఉపయోగపడేటట్టుగా ఆలోచన చేసుకోవడమే ఇప్పుడు సరైన పద్ధతి.
కాబట్టి ఆ కార్యక్రమంలో మీరు ఉండండి. మీతో పాటు మీ డిబేట్స్, డిస్కషన్లో నేను పాల్పంచుకుంటా. మంచి టీంను ఒకటి సెలెక్ట్ చేసుకోండి. మన మహబూబ్ నగర్లో మన ముదిరాజ్ బిడ్డలు వాళ్ళ కుటుంబాల నుంచి ఎంతో ఎత్తుకెదిగిన వాళ్ళు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు అయిన వాళ్ళు ఉన్నారు, లెక్చరర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, వైస్ ఛాన్సలర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి సూచనలు, సలహాలు కూడా తీసుకోండి. ఎట్లాగూ లేట్ అయింది, మీరు అన్నారు 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అయింది అంటున్నారు. ఇప్పుడు ఒక నెల 2 నెలలు ఆలోచన చేస్తే తప్పేం లేదు. మంచి ఆలోచనలు చేసి ఒక మంచి విజన్ని మనము ఆవిష్కరించుకుందాం. తర్వాత అన్ని విధాలుగా గవర్నమెంట్ సహాయం తీసుకుందాం. మన అందరి ఇంత పెద్ద సమాజం ఉంది, తలా ఒక విడిగా పెడితేనే 100 అంతస్తుల బిల్డింగ్ లేస్తుంది. కాబట్టి అన్ని రకాలుగా ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు, మన వైపు నుంచి కావచ్చు, ఇండివిజువల్స్ వైపు నుంచి కావచ్చు, లేదా దేనికి సంబంధం లేకుండా ఇక్కడ విద్య ఒక మంచి విద్యాలయం అవుతుంది అంటే వచ్చి సహాయం చేసే శక్తులు చాలా ఉన్నాయి. ఇంతకుముందు అన్నట్టు కార్పొరేట్ వ్యవస్థలను కూడా మనం అప్రోచ్ అయిదాం. మన జిల్లా నుంచే గొప్ప గొప్ప ఇండస్ట్రీస్ స్థాపించిన వ్యక్తులను కూడా మనం అప్రోచ్ అయిదాం. వాళ్ళు కూడా మనం ఒక మంచి పని చేస్తున్నాం లేదా విద్యకు సంబంధించింది పెద్దగా ఆలోచిస్తున్నాం అంటే వాళ్ళు కూడా మనకు చేదోడు వాదోడుగా ఉంటారు. కాబట్టి ఇవన్నీ మీరు పరిగణలోకి తీసుకోండి, కూర్చోండి, మంచి కమిటీ వేసుకోండి. వెంకటేష్ అన్న గురించి చెప్తున్నా, లీగల్గా వారు చాలా డీప్గా చదువుతారు కాబట్టి ఈ ల్యాండ్ ఎవరి పేరు మీద ఉంటుంది, భవిష్యత్తులో దీన్ని ఇట్లా మార్చుకోవాలంటే దాంట్లో టెక్నికల్గా ఏమి ఇష్యూస్ వస్తాయి, దీన్ని ఏ రూపకంగా ముందుకు తీసుకుపోవాలి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక్కోసారి రేపు ఏదైనా అప్లై చేసుకోవాలనో ఇన్స్టిట్యూషన్కో కాలేజ్కో ఇప్పుడు ఇది ప్రతిబంధకం కావచ్చు. సో అన్ని కోణాలు మీరు విశ్లేషించుకొని ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకొని, నేను కూడా దాంట్లో నాకున్న పరిమితమైన నాలెడ్జ్ని కూడా మీతో షేర్ చేసుకుంటా. ఒక కాంక్రీట్గా ఎటువంటి లొసుగులు లేకుండా దీన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకొని పోదాం. మీరందరూ ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చింది, మనందరం కలిసి ఏదో ఒక గొప్ప కార్యక్రమం చేయాలన్న ఆశతో వచ్చిండ్రు. కాబట్టి ఇంతమంది కలలు కన్నా ఏ కల కన్నా కూడా అది సఫలమవుతుంది, భగవంతుడు ఆశీర్వాదం ఇస్తాడు. ఈరోజు ఇంత పెద్ద వ్యక్తులు ఇక్కడ కూర్చున్నారు, మనం అందరం ఈ విషయాన్ని ఇంకో 10 మంది పంచుకుంటే వాళ్ళు కూడా మనకు ఆశీర్వదిస్తారు, మన వెన్నట్టు ఉంటారు, సపోర్ట్ చేస్తారు. ఒక మంచి అడుగు మనం మా సంజీవ్ ముదిరాజు గారి చొరవ వల్ల మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం మొదటడుగు వేసుకుందాం. దీన్ని ఇంకా ఇలాగే ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్ళండి. నేను ఒకటే మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఈ స్థలం విషయంలో చాలా సంఘాలు ఉంటాయి, ఎవరి అఫిలియేషన్స్ వాళ్ళకు ఉంటాయి, దాని గురించి మనం పెద్దగా ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ ఈ స్థలం విషయంలో, ఈ స్థలంలో మనం చేపట్టే విషయంలో మీరందరూ మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న ముదిరాజ్ బిడ్డలు అందరూ కూడా ఏకతాటి మీద ఆలోచన చేసి ఒకటే మార్గంలో ప్రయాణం చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇంత పేషెంట్గా అందరు చెప్పేది విన్న మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తూ ఒక్క విషయం చెప్పి ముగిస్తా. ఖచ్చితంగా మన వాకిటి శ్రీహరి గారిని మంత్రి చేసుకోబోతా ఉన్నాం. ఊరుకునేదే లేదు. ఎందుకు అంటే మన దగ్గర పుట్టి మట్టిలో నుంచి ఒదిగిన బిడ్డ, ఏదో గొప్ప గొప్ప దాంట్లో నుంచి రాలే, మన మధ్యలో ఒకటి కష్టపడి రాజకీయ జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకి వస్తున్న వ్యక్తి, ప్రేమ గల వ్యక్తి. నేను చూస్తున్నా కదా వారిని ఎప్పటి నుంచో, చాలా ప్రేమ గల వ్యక్తి, కల్మషం కపటం లేని వ్యక్తి. అటువంటి వ్యక్తి మన జిల్లాకు మంత్రిగా ఉంటే అందరికీ కూడా ఉపయోగపడుతుంది. వారిని కూడా ఈ ఇక్కడ జరగబోయే నిర్మాణంలో పూర్తిగా వారి సహకారాన్ని, వారి సపోర్ట్ కూడా మనం తీసుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ, ప్రభుత్వాల దగ్గర కానీ మనకు ఎంత వీలైతే అంత ఫండ్స్ ఏ రూపకంలో తీసుకురావచ్చు, ఇవన్నీ కూడా.